పెత్తనం ఏదనేది సమస్య కాదమ్మా. ఆడపెత్తనం అనేది సాధారణంగా తెలుగులో ఒక వ్యతిరేకమైన మాటగా ప్రచారంలో ఉంది లోకంలో. అక్కడ ఇంట్లో ఏదైనా జరిగితే ఆర్థికంగా ముఖ్యంగా అక్కడంతా ఆడపెత్తనం అండి అంటారు. అక్కడికి ఏదో ఆడాళ్లే మొత్తం ఆస్తులన్నీ తగలేసినట్టు మగాళ్ళంతా పరమ పవిత్రంగా ఉన్నట్టు ఇక్కడ ఏం లేదు, అలాంటి అవకాశాలు లేవు. రకరకాల దుర్వ్యసనాల పాలై ఆస్తులు తగలేసిన వాళ్ళు మొగాళ్లే. నిజానికి కావాలంటే ఆడవాళ్లే ఆస్తులు ఇంకా నిలబెట్టారు, కాపాడారు ఖచ్చితంగా, సందేహమే లేదు అందులో. ఇందులో ఏమో నేనేం పక్షపాతం చెప్పట్లే. నేను పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయట్లా, నాకెవరు ఓట్లు అక్కర్లేదు, నాకెవరు ఓట్లు అక్కర్లే. కానీ వాస్తవం అండి, భర్తలు దుర్వ్యసనాల పాలై ఆస్తులు తగలబెట్టిన సందర్భాల్లో కూడా భార్యలు పోపు డబ్బాలో ఉండేటువంటి డబ్బులతో పిల్లలకి అన్నం పెట్టిన సందర్భాలు ఉన్నాయండి. లేకపోతే కుటుంబాలు నిలబడేవే కాదు అసలు. అంచేత ఆడపెత్తనం అనేది వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదండి. ధర్మంగా ఉంటే ఏ పెత్తనం అయితే. పైగా మనుస్మృతి మనుస్మృతి అని ఇందాక ప్రసక్తి వచ్చిందిగా, మనుస్మృతి గురించి ఏమిటో వ్యతిరేకంగా మాట్లాడతారు. మనుస్మృతిలో తాళం చెవులు ఆడదానికి ఇమ్మని చెప్పాడు స్పష్టంగా. ఆర్థిక విషయాలు మగాళ్ళు నోరు మూసుకుంటే ఆడవాళ్ళకి ఇమ్మని చెప్పాడు. ఎందుకు ఇవ్వాలండి అనేది కూడా చర్చించాడు మనువు. ఎందుకు ఇవ్వాలి అంటే, అయ్యా ఇల్లాలకి ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటే వంట వండే విధానం వేరు, ఒక ఇద్దరు ముగ్గురు అతిథులు వచ్చారనుకో అప్పటికప్పుడు ఏమీ దొరకవు వెళదామంటే. ఇంట్లో బంగాళదుంపలు ఉన్నాయనుకోండి, కొంచెం ఉల్లిపాయలు కూడా ఉన్నాయనుకుందాం, అప్పటికప్పుడు ఏం దొరకవు కదా బయటికి వెళ్ళడానికి. ఏం చేస్తుందట, బంగాళదుంపలు తక్కువ వేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసేస్తుంది. ఆటు ఎన్ని ఉల్లిపాయలు వేసినా దాన్ని బంగాళదుంపలు వేపుడే అంటారు, కానీ ఉల్లిపాయ వేపుడు అని అనరు. అదే మరి లౌక్యం అంటే. ఇది ఇల్లాల తెలివి, ఇంటానికి తెలివి ఉండదు. పెడితే పెడతాడు, లేకపోతే మా కుదరదండి ఎప్పటికే మా ఇంట్లోనే లేవనేస్తాడు. ఇలా ఊరుకోండి అలా అంటే బాగుండదు, రమ్మనండి మీకు ఎందుకు నేను చూసుకుంటాను కదా అంటుంది అంతే. ఏదో చేసేస్తుంది మాయ. మరి ఇలా పొదుపు చేసే లక్షణం ఇల్లాలకు ఉంది కాబట్టి ఆర్థికమైన విషయాలు ఆవిడతో చర్చించండి. కోట్లు కోట్లు అలా దానాలు చేసేసి రకరకాల స్వచ్ఛంద సంస్థలు పెట్టేసి ఇచ్చేస్తే చివరికి ఏదైనా ఈ మగాడికి ఏమైనా జరిగితే ఆడదానికి గతి ఏమిటి అనే మనుస్మృతి ఎప్పుడో గ్రహించి మనుస్మృతికర్త ఆర్థిక విషయాల్లో స్త్రీని సంప్రదించే చేయండి అని చెప్పాడు. ఏదో 1000కి 2000కి అని కాదు, పెద్ద దానాలు ఏవో 10,000 25,000 చేస్తున్నా ఉంటే ఖచ్చితంగా సంపాదించాలి.